అందరికీ నమస్కారం. Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు 5 కీలక మార్పులు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ ఏడాది తన చందాదారుల కోసం కొన్ని కీలక మార్పులు చేసింది. ఇవన్నీ ఉద్యోగులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు చేసే అవకాశం ఉంది. ఈ కథనంలోని ఈపీఎఫ్ఓలో 2025లో జరిగిన 5 కీలక మార్పుల గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది ప్రొఫైల్ అప్డేట్. ఈ ఏడాది ఈపీఎఫ్ఓలో జరిగిన ప్రధానమైన మార్పులలో ప్రొఫైల్ అప్డేట్ ఒకటి. ఈ అప్డేట్ ద్వారా ప్రొఫైల్ అప్డేట్ చాలా సులభతరం అయిపోయింది. మీ యూఏఎన్ నెంబర్ ఆధార్తో లింక్ అయి ఉంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగం, నేషనాలిటీ, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగం ప్రారంభించిన తేదీ వంటి వివరాలు ఎటువంటి పత్రాలతో అవసరం లేకుండానే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక రెండవది పిఎఫ్ బదిలీ. గతంలో ఉద్యోగాలు మారినప్పుడు పిఎఫ్ బదిలీ చేయడం చాలా సుదీర్ఘమైన ప్రక్రియగా ఉండేది. ఇప్పుడు ఇది చాలా సులభమైపోయింది. ఈపీఎఫ్ఓ బదిలీకి పాత లేదా కొత్త యజమాని ఆమోదం అవసరం లేదు. దీంతో పిఎఫ్ డబ్బులు కొత్త ఖాతాకు వేగంగా, సులభంగా బదిలీ అవుతుంది. ఇక మూడవది జాయింట్ డిక్లరేషన్. జనవరి 16, 2025 నుంచి వర్తించే కొత్త నిబంధనల ప్రకారం ఈపీఎఫ్ఓ జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియ డిజిటల్గా మారింది. మీ యూఏఎన్ ఆధార్తో లింక్ అయి ఉంటే జాయింట్ డిక్లరేషన్ను ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. ఇక నాలుగవది పెన్షన్ పేమెంట్స్. ఈపీఎఫ్ఓ జనవరి 1, 2025 నుంచి కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రారంభించింది. దీని కింద ఇప్పుడు pension National Payments Corporation of India platform ద్వారా నేరుగా ఏదైనా బ్యాంకు ఖాతాకు పంపడం జరుగుతుంది. గతంలో పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ఒక ప్రాంతీయ కార్యాలయం నుంచి మరొక ప్రాంతీయ కార్యాలయానికి బదిలీ చేయాల్సి వచ్చింది. దీనివల్ల పెన్షన్ చెల్లింపు ఆలస్యం అయ్యేది. ఇప్పుడు ఈ విధానం పూర్తిగా రద్దయింది. ఇక ఐదవది జీతంపై పెన్షన్ ప్రక్రియ. అధిక జీతంతో పెన్షన్ పొందాలనుకునే ఉద్యోగుల కోసం ఈపీఎఫ్ఓ ఇప్పుడు మొత్తం ప్రక్రియను సులభతరం చేసింది. ఇప్పుడు అందరికీ ఒకే విధానమైన పద్ధతిని అవలంబించనున్నారు. ఒక ఉద్యోగి జీతం నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువగా ఉండి దానిపై పెన్షన్ కోరుకుంటే ఈ విధానం ఉపయోగపడుతుంది. దీనితో పాటు ఈపీఎఫ్ఓ పరిధిలోకి రాని లేదా వారి స్వంత ప్రైవేట్ ట్రస్ట్ పథకాన్ని నిర్వహించని సంస్థలు కూడా ట్రస్ట్ నియామకాల ప్రకారం ఈ ప్రక్రియను అనుసరించాల్సి ఉంటుంది.